Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఒకసారి చూద్దాం. మెయిన్ APDSC సంబంధించి మొత్తం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. రేపు 15వ తారీఖు సెప్టెంబర్న సోమవారం రోజు సెలెక్టెడ్ లిస్ట్, అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించి పోస్ట్ వైజ్గా కూడా మనకి సెలక్షన్ లిస్ట్ పెట్టడం అయితే జరుగుతుంది. అది సెలక్షన్ లిస్ట్లో ఎవరు ఉంటారని అంటే ఖచ్చితంగా ఎవరెవరికైతే సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అయిందో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సెలక్షన్ లిస్ట్లో ఉంటారు. ఎవరికైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అవ్వలేదో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్టిఫికేట్ సెలక్షన్ లిస్ట్లో అనేది ఉండడం అయితే జరగదు. మరి సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఆ కౌన్సిలింగ్కి చాలా ముఖ్యమైన అప్డేట్స్ అనేవి నేను కొన్ని జాగ్రత్తలు చెప్తాను. వాటితో పాటు మీరు కొన్ని రెడీ చేసుకోవాల్సినవి కూడా చెప్తాను. ఏ విధంగా ప్రిపేర్ అయితే మనకి మంచి స్కూల్ వస్తుంది, అటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఫస్ట్ కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు చూసుకోవాల్సిన అంశాలన్నీ కూడా నేను ఒక క్లియర్ కట్గా కొంచెం ప్రిపేర్ చేసి మరి మీకు చెప్తున్నాను. నాకు ప్రీవియస్ నాలెడ్జ్ ప్రకారంగా కొంత అనాలిసిస్ చేసి మీకైతే చెప్పడం జరుగుతుంది. ముందు మేనేజ్మెంట్ వారీగా మీ దగ్గర ఉన్నటువంటి, సపోజ్ మీరు ఎస్జిటి అనుకోండి, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కంప్లీట్ అయింది కాబట్టి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎస్జిటిలో ఏ మేనేజ్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అటువంటివన్నీ క్లియర్గా మీరు ఒక దగ్గర పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏ ఏ పాఠశాలల్లో రోల్ అనేది చూసుకోవాలండి. ఆ రోల్ కూడా చూసుకుంటే మనకి బెస్ట్ స్కూల్ అనేది రావడానికి మనకి మెయిన్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు రకరకాల స్కూల్స్ అనేవి ఉన్నాయి. ఆ రకరకాల స్కూల్స్ ఏంటి, మోడల్ ప్రైమరీ అని, బేసిక్ ప్రైమరీ అని, ప్రీ ప్రైమరీ అని, అలాగా రకరకాలుగా మనకి స్కూల్స్ ఉన్నాయి కదా. రోల్ బట్టి ఆ స్కూల్స్ అనేవి మనకి సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మంచి స్కూల్, ఇప్పుడు మోడల్ స్కూల్ ఉంది, అది ప్రతి ఒక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ ఉంటారు. కాబట్టి మోడల్ స్కూల్ అంటే ఏ ఏ రకాల స్కూల్స్ ఎన్ని ఉన్నాయి అటువంటివన్నీ డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే నేను ఆల్రెడీ చేయడం జరిగింది. దాని మీద మీకు అవగాహన రావాలంటే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, పూర్తి అవగాహన వస్తుంది. అది ఖచ్చితంగా మీకు కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు ఉపయోగం అయితే పడుతుంది. ఆ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరేం చేస్తారంటే కేటగిరీ వైజ్గా స్కూల్స్ అని ఒక దగ్గర రాసుకొని దాని పక్కనే ఆ స్కూల్లో ఎంత రోల్ ఉన్నది దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మనకి అంటే ఏ స్కూల్ ఎంత రోల్ ఉందో తెలుసుకోవడానికి మనకి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీలైతే నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా నేను మీకు పెట్టడం జరుగుతుంది. ఆ స్కూల్లో ఎంతమంది రోల్ ఉన్నారో దాని ప్రకారంగా మీరు ఏ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా మీకు ఒక ఆప్షన్ అనేది దొరుకుతుంది. నెక్స్ట్ మీరు ఎంచుకున్న పాఠశాల ఏ కేటగిరీకి సంబంధించింది కూడా చూసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్కి నేను టౌన్కి చాలా దూరంగా ఉన్న స్కూల్ తీసుకున్నాను, అక్కడ రోడ్డు ఫెసిలిటీ ఏది కరెక్ట్గా లేదు, అటువంటి స్కూల్ ఖచ్చితంగా కేటగిరీ 4లో ఉంటుంది. మరి టౌన్కి కొంచెం దగ్గరలో ఉండే రోడ్డు ఫెసిలిటీ అన్ని బాగుండే అలాంటి స్కూల్స్కి కేటగిరీ 3 ఉంటుంది. ఈ విధంగా కేటగిరీ 3 అని, 4 అని, 1 2 3 4 అని కేటగిరీలు కూడా ఉంటాయి. ఏ కేటగిరీ వల్ల ఏ బెనిఫిట్ ఉంటుంది, ఏ కేటగిరీ వల్ల బెనిఫిట్ ఉండదు, అటువంటి వివరాలన్నీ కూడా నేను ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేయడం జరిగింది. అది కూడా మీరు ఈ టైం అప్పుడు చూస్తే చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్లో నీకు ఏ రోజైతే జాయిన్ అవ్వమని ఉంటుందో ఖచ్చితంగా ఆ రోజే జాయిన్ అవ్వాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు తీసుకోవాలి. సపోజ్ ఈ రోజు మీకు జాయినింగ్ ఆర్డర్ ఇచ్చారు. ఆ జాయినింగ్ ఆర్డర్లో పలానా రోజున సపోజ్ 25వ డేట్ని నీకు జాయినింగ్ అవ్వమని చెప్పారు అనుకోండి, ఖచ్చితంగా 25వ తారీఖు మార్నింగ్ కల్లా మీరు ఆ స్కూల్ అటెండ్ అయ్యేటట్టు మీరు చూసుకోవాలి. పొరపాటున ఒకవేళ ఆ రోజు మధ్యాహ్నం కానీ లేకపోతే నెక్స్ట్ రోజు మార్నింగ్ కానీ అటెండ్ అయ్యారంటే మాత్రం మీరు మీ బ్యాచ్లో ఎవరైతే 2025 ఆ బ్యాచ్లో ఉన్నారో వాళ్ళందరికంటే మీరు వెనకబడిపోతారు. అది ప్రమోషన్లో కావచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్స్కి పాయింట్స్ వస్తాయి కదా, ఆ పాయింట్స్లో కావచ్చు, అన్ని రకాలుగా కూడా మీరు వెనకబడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు మీకు ఇచ్చిన జాయినింగ్ ఆర్డర్లో ఏ రోజైతే మీకు జాయిన్ అవ్వమని ఉందో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజే జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఒకవేళ ఆలస్యం అయ్యారంటే మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవి వీటికి సంబంధించి నేను ఆల్రెడీ ఏ ఏ రకమైనటువంటి స్కూల్స్ ఉంటాయి, నెక్స్ట్ అవన్నీ కూడా డీటెయిల్గా నేను చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ కూడా ఒక్కసారి మీరు చూస్తే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఏ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి, వెబ్ ఆప్షన్స్లోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే వెబ్ ఆప్షన్స్ మనం పెట్టాలి. ఇంతకుముందు ఏంటి, మా 2018 DSCలో డైరెక్ట్ మాన్యువల్ కౌన్సిలింగ్ ఉండేది. మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది స్క్రీన్ మీద మనకి డైరెక్ట్గా స్కూల్స్ కనిపిస్తాయి. ఆ స్కూల్స్లో నీకే నీ టైం వచ్చేటప్పటికి ఏ రకమైన స్కూల్స్ ఉన్నాయో వాటిని నువ్వు అక్కడ చూస్తే చాలు, అందులో నీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది నువ్వు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రకంగా మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది చాలా ఈజీగా మనకు అనుకూలంగా ఉంటుంది. అంటే మనకి ఎందుకు వచ్చిందో, మనకి కావలసిన అక్కడ ఉన్న స్కూల్స్లో మనకి కావాల్సిన స్కూల్ మనం డైరెక్ట్గా ఎంచుకోవచ్చు. కానీ వెబ్ ఆప్షన్స్ ఏంటంటే ముందు మీరు కొంత ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా వెళ్ళవలసిన అవసరం అయితే ఉంటుంది. అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందుకే చెప్పాను కదా, మేనేజ్మెంట్ అని ఒక దగ్గర రాసుకో, రోల్ అంతా ఒక దగ్గర రాసుకో, అది ఏ కేటగిరీకి సంబంధించిన స్కూల్ ఒక దగ్గర రాసుకో, నెక్స్ట్ అది ఏ రకమైన స్కూల్ కూడా ఒక దగ్గర రాసుకో. ఆ విధంగా రాసుకుంటే నువ్వు ఏ స్కూల్ ఫస్ట్ ఆప్షన్లో పెట్టాలి, ఏ స్కూల్ సెకండ్ ఆప్షన్ పెట్టాలి, ఏ స్కూల్ నెక్స్ట్, ఆ విధంగా నీకు అనుకూలమైనటువంటి స్కూల్స్ నుంచి లాస్ట్ ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సపోజ్ అన్ని మేనేజ్మెంట్లు కలిపి ఒక 100 పోస్టులు ఉన్నాయని అనుకో, అప్పుడు నువ్వేం చేయాలి, వెబ్ ఆప్షన్స్లో కూడా ఖచ్చితంగా 100 పోస్టులు, 100 ఆప్షన్స్, 100 స్కూల్స్ కూడా నువ్వు ఆప్షన్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. నువ్వు పెట్టినప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఏం పెట్టావు అది చూస్తాడు. నీది మంచి ర్యాంక్ అయ్యుండి ఆ ఫస్ట్ ఆప్షన్ నీకంటే ముందు ఎవరైతే ఉంటారో రోస్టర్లో వాళ్ళు ఎవరితోటి అది ఫుల్ అవ్వలేదు అనుకోండి, నువ్వు ఏదైతే ఫస్ట్ ఆప్షన్ పెట్టావో అదే నీకు ఇచ్చేస్తాడు. నెక్స్ట్ ఒక నీకంటే ముందున్న వాళ్ళతోటి నువ్వు పెట్టిన ఫస్ట్ ఆప్షన్ ఫిల్ అయిపోతే అప్పుడు ఏం చేస్తాడు, నువ్వు పెట్టిన సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సెకండ్ ఆప్షన్ చూస్తాడు. ఆ సెకండ్ ఆప్షన్ నీకంటే ముందు రోస్టర్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరితోటి ఫిల్ అవ్వలేదు అనుకోండి, ఇప్పుడు ఖచ్చితంగా నీకు సెకండ్ ఆప్షన్ ఇచ్చేస్తాడు. ఒకవేళ నీ సెకండ్ ఆప్షన్ కూడా నీకంటే ముందు రోస్టర్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళతోటి ఫిల్ అయిపోతే అప్పుడు నువ్వు థర్డ్ ఆప్షన్ చూస్తాడు. ఆ విధంగా నువ్వు ఏదైతే ఆప్షన్స్ పెట్టావో దాని ప్రకారంగా చూసుకుంటూ వస్తాడు. కాబట్టి మనం పెట్టేటప్పుడే టాప్ లెవెల్ నుంచి బాటమ్ లెవెల్ వరకు ఏం చేయాలి, మనము బెస్ట్ స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుంటూ అలాగా మీకు నచ్చకపోయినా నచ్చినా కూడా అన్ని రకాల స్కూల్స్ కూడా ఖచ్చితంగా పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ఈ కౌన్సిలింగ్ సంబంధించి ఎటువంటి సూచనలు, సలహాలు అవన్నీ ఉండాలో క్లియర్ కట్గా చెప్పానని అనుకుంటున్నాను. మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.